స్వస్తి శ్రీ శ్రీధినామ సంవత్సరము ఆగస్టు మాసము చివరి రోజు అయిన అమావాస్య 4వ తేదీ నంద్యాల సంజీవ్ నగర్ కోదండ రామాలయంలో వెలిసిన శ్రీ కాశీ విశాల లక్ష్మి అమ్మవారికి శాకంబరి దేవి అలంకరణము శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తుల లోక కళ్యాణార్థానికి పాల్గొనాలని, అదేవిధంగా 4వ తేదీ అమ్మవారిని కూరగాయలు, పండ్లతో అలంకరించడం జరుగుతుందని, భక్తులు ఎవరైనా కానీ పండ్లు, కూరగాయలు సమర్పించాలని, వాటితో అమ్మవారికి అలంకరణ చేయడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు 4వ తేదీ ఉదయం 10 గంటల లోపల ఇవ్వాలని కమిటీ సభ్యులు తెలిపారు. అదేవిధంగా ఉచిత బిల్వార్చన కార్యక్రమం, లక్ష కుంకుమార్చన ఉచితంగా సమాజ సేవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో ఆషాఢ మాసం చివరి రోజు అంటే అమావాస్య 4/8/24 తేదీ కాశీ విశాలాక్షమ్మ వారికి ప్రీతికరమైన శాకాంబరి అలంకారంతో సాయంత్రం 6 గంటలకు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కావున ఎవరైనా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనవచ్చును. ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శాకాంబరి అలంకారానికి ఎవరైనా కాయగూరలు ఇవ్వదలుచుకున్నచో 4వ తేదీ ఉదయం 10 గంటల లోపల శివాలయం అర్చకులకు సమర్పించవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీరామ్. భక్త మహాశయులకు అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. మనందరికీ విదితమే, ఈ దక్షిణాయనంలోనే ఆషాఢ మాసం వస్తుంది. ఈ సంవత్సరం ఆషాఢ మాసం ఆదివారం అమావాస్య అనగా 4/8/2024 తేదీ వచ్చినది. ఆదివారం అమావాస్య అంటేనే చాలా అరుదుగా వస్తుంది. ఈ సంవత్సరం ఆదివారం అమావాస్య గత 2 నెలల క్రితమే వచ్చినది. ఈ మాసం అనగా చివరి 2024 ఆదివారం అమావాస్య అనేది రేపులా ఎల్లుండి అనగా 4వ తారీఖు మాత్రమే వస్తుంది. అందులో ఈ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఎంతో ఎవరు ఏ కోరికలు కోరినను ఆ అమ్మవారు ఆ కోరికలు తీరుస్తాదని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కావున అటువంటి పవిత్రమైన రోజు ఈ 4వ తారీఖు సంజయ్ నగర్ రామాలయంలో వెలిసిన కాశీ విశాలాక్షి దేవి అమ్మవారికి కూరగాయలతో అలంకారం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శాకాంబరి అలంకారమును దయచేసి అందరూ అమ్మవారిని దర్శించుకొని ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఎవరైనాను ఈ కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ వారికి ఇష్టమున్నచో ఆ రోజు ఉదయం 10 గంటల లోపు శివాలయం పూజారికి అందజేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా లోక కళ్యాణార్థం ఆ రోజు సాయంత్రం 6 గంటలకు సామూహిక ఉచిత లక్ష కుంకుమార్చన కూడా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడుచున్నది. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
వెంకటేశాయ. సంజీవ్ నగర్ రామాలయం నందు శాకంబరి అలంకారం
4వ తారీఖు ఆదివారం సాయంత్రము జరుగును. కావున భక్తాదుల కార్యక్రమం.